హాయ్ అండి, welcome back to my channel. So ఎంతో టేస్టీగా ఉండి దొండకాయ చట్నీని సింపుల్గా ఇలా చేయండి, సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి అయితే సూపర్గా ఉంటుందన్నమాట. సో ముందుగా దొండకాయలు ఇంకా పచ్చిమిర్చిని కొంచెం ఆయిల్ వేసి సో ఈ విధంగా ఫ్రై చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత సో మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా యాడ్ చేసుకున్నాం కదా, సో దీంట్లోకి కొంచెం చింతపండుని యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. సో అలాగే 4 వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకుని సో వీటన్నిటిని బరకగా చేసుకోవాలి. లేదంటే మనం రోట్లు ఉంటే రోల్లో కూడా సో దీన్ని గ్రైండ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాం కదా, సో ఇప్పుడు దీనికి పోపు పెట్టుకోవాలి. ముందుగా ఒక బౌల్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత సో దీంట్లో ఆవాలు ఇంకా జీలకర్రని యాడ్ చేసుకోవాలి. సో ఆవాలు అనేవి చిటపటలాడిన తర్వాత ఎండుమిర్చి, అలాగే దీంట్లో కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. వెంటనే కొంచెం కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా యాడ్ చేసుకున్నాం కదా, ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీని దీంట్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఈ చట్నీ వేడివేడి అన్నంలోకి అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. సో ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ చట్నీ అనేది రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.